మెదక్ పార్లమెంట్లో 7 ఎమ్మెల్యేలు ఉంటే 6 గెలిచినాం. ఈ ఒక్కటే కొద్దిగా మిస్ అయిపోయింది. నిజానికి దగ్గర దగ్గరికి వచ్చినాం మనం, అంటే ఎంత 10,000 దగ్గర దగ్గరకు వచ్చి మిస్ అయిపోయినాం మనం. ఒక 5-6 వేలు ఇటు పడితే మనం గెలిచిపోదు. సరే, ఏదైనా మనం ఓడిపోయినామని ఉంటుంది, బాధ ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రజలు ఆలోచనలో పడ్డారు. కానీ ఇంకో చిన్న కథ కూడా చెప్పాలి మీకు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం జరిగినా మన మంచికే అంటారు పెద్దలు, అంటారా? ఇప్పుడు ప్రజలకు కూడా అర్థమవుతున్నట్టుంది. పద్మమ్మ ఉండంగా ఎట్లుండే, ఇవాళ ఎట్లున్నదో జర సమాజం అవుతుందా లేదా? మనం ఉండగానేమో 10 చేసినా ఇంకా 11 కాకపోయా, 11 చేస్తే ఇంకా 12 ఇంకెప్పుడైతుంది అన్నట్టు కొద్దిగా మనది మనకు కూడా అర్థం కాలేదు. వెనకట ఒక రాజుగారు ప్రజా దర్బార్ నిర్వహిస్తుండట. ప్రజా దర్బార్ నిర్వహిస్తా ఉంటే రెండు మంచి కొత్త కత్తులు తెచ్చి వాళ్ళ సైన్యాధిపతి బహుకరించింది. కత్తులు బాగున్నాయని దాన్ని తీసి ఇట్లా ఇట్లా అని మంచిగా దాన్ని నూరినట్టు చేసి చూస్తా ఉండి ఇట్లా తిప్పి ఇట్లా తిప్పి చూస్తున్నాడు రాజుగారు. చూడంగా చూడంగా ఏమైంది, అది తిప్పేటప్పుడు ఆయన రాజుగారి ఆ కత్తి చిటికెన వేలికి ఇట్లా అనగానే తెగిపోయి కింద పడ్డది. చిటికెన వేలు కింద పడి రక్తం కారుతుంది. మరి అక్కడ ఉన్న మంత్రి, ఆ రాజుగారి మంత్రి అన్నాడట, రాజుగారు ఏం జరిగినా అంత మన మంచికే జరిగింది అన్నాడు. రాజుగారి కోపం వచ్చిందట, నా ఏళ్ళు అయిపోయింది అని రక్తం గారి బాధపడుతుంటే వీడేమో అంత మంచికే అనబట్టే ఏ వీడిని లోపలేసే జైలు అన్నాడు. అయితే ఇక రాజుగారు చెప్పే పాపం భటులందరూ వచ్చింది, ఆ మంత్రిని తీసుకుపోయి జైల్లో పెట్టింది. సరిగా ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత రాజుగారు ఎప్పుడు ఆయనకు వేటకు వెళ్ళుడు అలవాటు. నిజంగానే నువ్వు అన్నదే నిజమైంది, ఇట్లా ఇట్లా అయింది, లేకపోతే నేను సచ్చైపోతుంది, నేను ఈ రాజ్యానికి రాకపోదు, నీకు కనబడకనే పోతుంది, ఇవాళ అది ఏ ముహూర్తాన్ని అన్నావు కానీ నువ్వు అన్నదే మంచిదైందా, నాకు నా మంచికే అయింది అని అన్నాడు. అని నేను తప్పైంది నాది, నువ్వు ఆ రోజు నువ్వు అట్లా అంటే నా మనసు నొచ్చుకొని నిన్ను జైల్లో పెట్టినా, నువ్వేమనుకోకు, నాది తప్పైంది అని రాజుగారు మంత్రిని అన్నాడు. మంత్రి అన్నాడట, రాజుగారు నిజంగా అది నా మంచికే అయిందని మంత్రి అన్నాడు. నీ మంచికి ఎట్లయింది అని రాజు అడిగినాడు. రాజుగారు వేటకు పోయేటప్పుడు నీ ఎంబడి నేను రాకపోదునా, నీ ఏలు మంచిగా లేదని నన్ను బలితురు కదా, కానీ జైలు ఉన్నా కనుక నేను కూడా బతికిపోయినా నా మంచిగా అయింది అన్నాడు.
ఇప్పుడు ఏదైనా మనం కొంచెం ఉత్సాహం పొందాలని చెప్పిన వేరే లేదు. ఏదైనా మన మంచికే అయింది. ఇవాళ ప్రజలు కూడా అన్ని ఆలోచన చేస్తున్నారు. పాలేందో నీళ్ళేందో తేలిపోయింది, మంచి చెడు అర్థమైంది. ఇంకా 2 నెలలే అయింది కాదు. మొన్న కర్ణాటకకి ఎవరో వచ్చింది నా దగ్గరికి, వాళ్ళతో అదొకటి ఇదొకటి ఏదో మాట్లాడుతూ ఉంటే, మాట్లాడుతుంటే మీ దగ్గర ఎట్లుంది భయ్ పార్లమెంట్ ఎలక్షన్లో అని అడిగింది. ఆడ కూడా కాంగ్రెస్ గెలిచింది కదా. అన్న మా దగ్గర మొత్తం పాస్ పాస్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ. 8 నెలల వాళ్ళు గెలిచి 5 గ్యారెంటీలన్నీ ఆగమైపోయినాయి. ఇప్పుడు ఎవరు కాంగ్రెస్ పార్టీకి మా దగ్గర ఓటేసేట్టు లేడు అన్న. ఎందుకు అన్న, పొద్దున్న దాకా అసలు కరెంటే ఉండదంటే రైతులకు మొత్తం మోటార్లు కాలుతాయట. వాళ్ళు ఆ హామీలు ఒక్కటి కూడా అమలు కాలేదన్న. మా దగ్గర 28 ఎంపీలు ఉంటే 20కి పైన ఇలా బీజేపీ గెలిచేటట్టు తప్ప కాంగ్రెస్ వాడు గెలిచే పరిస్థితి లేదు. జనంకు ముక్కులకు వచ్చిందన్న అన్నారు. మన దగ్గర కూడా జరుపు నెల 15 రోజులు 2 నెలలు అయింది. ఒక్క 6 నెలలు ఆగని, 6 నెలల తర్వాత మీ సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ, కౌన్సిలర్.